పెద్దాసుపత్రిగా పేరుగాంచిన వరంగల్ M.G.M ఆస్పత్రిలో ఔషధాల కొరత రోగులను వేధిస్తోంది. వైద్యులు రాసిచ్చిన మందుల్లో కొన్నింటిని బయట కొనుక్కోమని చెప్పడంతో పేదలకు ఆర్థిక భారమవుతోంది. డబ్బులు లేక చాలా మంది రాసిన వాటిల్లో సగమే కొనుగోలు చేస్తున్నారు. అయితే ఆసుపత్రిలో మందుల కొరత మంత్రి పొంగులేటి దృష్టికి రావడంతో ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ముందు ఇలాంటి పరిస్థితి రాకూడదని హెచ్చరించారు.
వరంగల్ M.G.M ఆసుపత్రికి నిత్యం వేల మంది రోగులు వస్తుంటారు. వరంగల్ ఉమ్మడి జిల్లా నుంచే కాకుండా కరీంనగర్, ఖమ్మం జిల్లాల నుంచి కూడా రోగులు వైద్యం కోసం ఇక్కడికొస్తుంటారు. ఓపీకే రోజు 2000 మంది తక్కువ కాకుండా వస్తున్నారు. వర్షాకాలం కావడంతో జ్వరాలతో మరింత ఎక్కువ మంది రోగులు వస్తున్నారు. ఇలా వచ్చిన వారికి ఆసుపత్రిలో సరిపడా మందుల్లేవు. వైద్యులు 6 రకాల మందులు రాస్తే అందులో 3 రకాలు మాత్రమే ఇచ్చి మిగతావి బయట కొనుక్కోమని చెబుతున్నారు. ఎంజీఎంకు వచ్చేవారంతా నిరుపేదలే. సగమిచ్చి సగం బయట కొనుక్కోమంటే అవి కొనలేక రోగులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొందరు డబ్బులు సరిపోక ఉన్న వాటితోనే సరిపెట్టుకుంటున్నారు.
ఇప్పుడు ఒక్కొక్కసారి 3-4 తీర్లు లేవని బయటకే రత్తుండ్రు. బీపీ ఉన్నది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఇవి బయటనే కొనుక్కోవాలి. మరి ఇంకేం చేయాలి నాన్న? 2 తీర్ల బయటనే ఇవి లేవు అది ఇదని ఇదే కథ అవుతుంది. మస్తు ఇబ్బందులు ఇబ్బందులు అవుతుంది. నెలకు 2000 పేద మనిషికి నాకు 2000 దాకా అవుతుంది.
మెడిసిన్స్ రాసిచ్చారు. దాంట్లో ఒక ఫైవ్ మెడిసిన్స్ ఏమో డిఫరెన్స్గా రాసిచ్చారు. అందులో 3 దొరికాయి, రెండు వచ్చేసి మీరు బయట తీసుకోండి అని చెప్పారు. సో నేనేమంటున్నానంటే ఆల్ మెడిసిన్స్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తే బెటర్ కదా సామాన్య ప్రజలకు. అన్ని మెడిసిన్స్ మరి గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పేసి A to Z అన్నీ ఫ్రీ ఉన్నప్పుడు ఇంకా దానికి ఇంకా కాస్ట్ పెట్టి మేము ఇంకో మెడిసిన్ ఎందుకు కొనుక్కోవాల్సి వస్తున్న పరిస్థితి.
రెండు రకాలు కూడా 200-300 రూపాయలు బయట అవుతున్నాయి. దీనివల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది. అమౌంట్ లేకనే లేక వస్తాం. దానివల్ల కూడా ఇప్పుడు ఏంటంటే ఇక లేని వాళ్ళకి కూడా పూర్తి స్థాయి మందులు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఏజ్డ్ వాళ్ళకైతే ఇంకా చాలా ఇబ్బంది ఉన్నది, ముసలి వాళ్ళకు. టోటల్ మందులన్నీ ఉండాలని కోరుకుంటున్నాను.
నెల రోజుల గోళీలు ఇచ్చేది 10 రోజుల గోళీలు ఇస్తాను, మళ్ళీ 20 రోజుల గోళీలు కొనుక్కొచ్చుకోవాలి అంటారు. మేము లేని వాళ్ళం, మరి సంటుబడి ఎట్లా మా పరిస్థితి? గోళీలు తెచ్చుకున్నాడు కొంచెం కష్టం అవుతుంది, అత్తలేవంటారు.
డబ్బులు లేకనే ఇక్కడికి వచ్చినాం కదా హాస్పిటల్కి. 6 రకాలు రాస్తే 2 రకాలు, 4 రకాలు ఇచ్చిళ్ళు, 2 రకాలు బయట తీసుకోమని అన్నారు.
మేము ఇప్పుడు హాస్పిటల్కి ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లనే రేటు కల్లా మందులు రాసినట్టు అంటే ఇక్కడ లేవంటారు. ఇక్కడ ట్రిక్ పెడతారు, ఇస్తారు. బయట పోయి కొనుక్కుందాం అంటే బయట శాఖలు దొరకాయి. ఎప్పుడు వచ్చినా ఇట్లనే అవుతుంది.
6 రకాలు రాస్తే 2 రకాలు ఇవ్వంటున్నారు, బయట కొనుక్కోమంటున్నారు.
మందులు అయితే క్వాలిటీ రాసిరు కానీ ఇవ్వలే, అన్ని బయటే కొనుక్కోమంటారు. మేము చేసేది కూలి పని, ఇక మూడే ఇచ్చారు ఇవే.
సారు కాళ్ళకు వాపు వచ్చిందని వచ్చిన సారు, నడువు గిడ్డలు వస్తా అంటే రాసిరు గోళీలు లేవు అని ఒక గోళీ రాసి ఇచ్చారు, 4 గోళీలు ఇచ్చారు. మిగతా లేవు తీసుకో బయట అంటారు రాసేవు.
మందులకు సంబంధించి 6 నెలలు కనీసం 3 నెలలైనా ముందే ఇండెంట్ పెట్టాలి. కానీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇండెంట్ పెట్టకపోవడంతో ఆస్పత్రిలో ఔషధాల కొరత ఏర్పడింది. వరంగల్కు పర్యటనకొచ్చిన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ M.G.M ఆస్పత్రికొచ్చారు. మందుల కొరత విషయం మంత్రుల దృష్టికి రావడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్య, వైద్యానికి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యతనిస్తోందని, ఇకపై మందుల కొరత ఉండకూడదంటూ ఆదేశించారు. ఆస్పత్రిని తరచూ తనిఖీలు చేస్తానని మంత్రి పొంగులేటి వెల్లడించారు. జిల్లా కలెక్టర్, ప్రజాప్రతినిధులు కూడా తనిఖీలు చెయ్యాలని సూచించారు.
హెల్త్కు సంబంధించిన దాంట్లో వరంగల్ హాస్పిటల్ అంటే ఈ చుట్టుపక్కల 5-6 జిల్లాలతో పాటు పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రానికి సంబంధించిన పేదవాళ్ళు ఈ హాస్పిటల్కి వస్తారు. ఒక పూర్తి నమ్మకం, విశ్వాసం ప్రజలకు ఉంది. ఆ నమ్మకం, విశ్వాసం పేదవాళ్ళ హాస్పిటల్ అంటే M.G.M వరంగల్ హాస్పిటల్ అనేది ఉంది. ఆ హాస్పిటల్కి సంబంధించి పూర్తి ప్రక్షాళన, ఏదో షిఫ్ట్ అవుతున్నాం, షిఫ్ట్ అయిన దాకా అంతే నడిపిద్దామంటే కుదరదు. నేను ఫ్రీక్వెంట్గా వచ్చినప్పుడు ఇక నుంచి ఆల్మోస్ట్ వచ్చినప్పుడల్లా హాస్పిటల్ విజిట్కి వస్తాను. నిధులకు ఇబ్బంది లేదు. భవిష్యత్తులో మెడిసిన్స్ సంబంధించి ఈ M.G.M హాస్పిటల్ హెల్త్కు సంబంధించిన దాంట్లో ఈ ప్రభుత్వం ఎడ్యుకేషను, హెల్త్ రెండు కళ్ళు లాంటి వాటికి టాప్ ప్రయారిటీ ఈ ప్రభుత్వం ఇస్తుంది.
నేను గారిని మందుల విషయంలో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోమని పంపినప్పుడు 6 మంత్స్ నుంచి మీరు ఇండెంట్ కూడా పెట్టలేదని చెప్పి అక్కడ ఆమెకు ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది. అంటే 3 మంత్స్ ముందు మీరు ఇండెంట్ పెట్టాలి, కానీ 6 మంత్స్ ముందు నుంచి కూడా ఇండెంట్ పెట్టకపోవడం వలన ఈరోజు మందులు రాకపోవడం వలన వాళ్ళకు బయట మందులు తెచ్చుకోమని రాయడం వలన ఈరోజు నిరుపేదలు ఏడుస్తూ ఉన్నారు అక్కడ డబ్బులు లేక పిల్లలను హాస్పిటల్లో అడ్మిట్ చేసి. అటువంటి దారుణమైన పరిస్థితి కల్పించడం చాలా దారుణం. కాబట్టి ఇక ముందు అలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ డిపార్ట్మెంట్ మీద ఉంది. కలెక్టర్ గారు కూడా దాన్ని పరిశీలన చేయవలసిందిగా కోరుతా ఉన్నాము.
2 నెలల క్రితం జిల్లా కలెక్టర్ సత్యశారద ఎంజీఎంలో వరుస తనిఖీలు నిర్వహించినప్పుడు పరిస్థితిలో కొంత మార్పు కనిపించింది. ఆ తర్వాత మళ్లీ మొదటికొచ్చింది. బుధవారం ఆస్పత్రిలోని వివిధ విభాగాల అధికారులతో కలెక్టర్ సమావేశమై రోగులకు మెరుగైన వైద్య సేవలందించాలని ఆదేశించారు.